ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
నా పేరు అశోక్ కుమార్, సర్కిల్ ఇన్స్పెక్టర్, రామచంద్రపురం. గత మంగళవారం జాయిన్ అవ్వడం జరిగింది. నేను కృష్ణా జిల్లా పనిచేసి ఇక్కడ రావడం జరిగింది. సో ఛార్జ్ తీసుకున్న తర్వాత మీట్ అవుతున్నాను. సో ఇక్కడ ఉన్న ఇష్యూస్లో మీ విలేకరులు చెప్పింది కానీ, నాకు తెలిసింది కానీ, మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్న రోడ్ ఇష్యూ, ఆక్యుపేషన్ అవి చూస్తాము. రెండోది వచ్చేటప్పటికి మెయిన్ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, అంతా ఇంటర్మీడియట్ కాలేజీగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. వాటిలో యూత్ ఎక్కువ తిరుగుతున్నారు, ఈ వెహికల్స్ ఉపయోగిస్తున్నారు. అలాగే ఇక్కడ ఎలోప్మెంట్ కూడా కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సో దాని మీద దృష్టి పెట్టి అవేర్నెస్ క్యాంప్స్ అనేది ఎక్కువ కండక్ట్ చేస్తాం. ఇంక్లూడింగ్ వాళ్ళ యొక్క పేరెంట్స్తో కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. అలాగే ద్రాక్షారామ టెంపుల్ చుట్టూ కొంచెం ఆక్యుపేషన్ జరిగిన అవి కూడా రిమూవ్ చేసేసి అక్కడ కూడా పిలిగ్రిమ్స్కి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాము. అలాగే ఇతర విషయాలు ఏమన్నా కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇమీడియట్గా అటెండ్ అయ్యే విధంగా ఆ వ్యవస్థని మరింత మెరుగుపరిచి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేస్తాం.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.